Young tiger N T R హీరోగా స్టార్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న యాక్షన్ ఎంటర్టైనర్ దేవర. బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ తారక్ సరసన కథానాయికగా నటిస్తుంది. ఈ సినిమాలో సైఫ్ అలీ ఖాన్, షైన్ టామ్ చాకో, ప్రకాష్ రాజ్ తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రం రెండు భాగాలుగా రానుంది. ఈ మూవీలో తారక్ ద్విపాత్రాభినయంలో మాస్ అవతారంలో కనిపించబోతున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, గ్లిమ్స్ అటు ఫ్యాన్స్ ను ఇటు సినీ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. దేవర నుండి విడుదలైన ఫియర్ అంటూ సాగే ఫస్ట్ సింగిల్ ఎన్నో సంచలనాలు నమోదు చేసింది. కాగా ఇటీవల దేవర చిత్రం నుండి ఎటువంటి అప్డేట్ లేదు. దీంతో ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తమ ఆవేదనను వెలబుచ్చుతున్నారు. ప్రస్తుతం అందిన సమాచారం మేరకు దేవర చిత్రం సెకండ్ లిరికల్ సాంగ్ వీడియోకు సంబంధించిన అప్డేట్ ఈ రోజు సాయంత్రం రానుందని తెలుస్తుంది. సెకండ్ లిరికల్ సాంగ్ విడుదల తేదీకి సంబంధించిన పోస్టర్ రిలీజ్ చేయనున్నట్లు సమాచారం అందుతుంది. ఈ న్యూస్తో ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. ఎన్టీఆర్ ఆర్ట్స్ మరియు యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా దేవర చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అనిరుద్ రవిచందర్ సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తున్న దేవర మొదటి భాగాన్ని దసరా కానుకగా అక్టోబర్ పదిన వరల్డ్ వైడ్ గా థియేటర్లో విడుదల చేయనున్నారు. దేవరతో పాటు బాలీవుడ్ డెబ్యూ మూవీ వార్ టూలోనూ నటిస్తున్నారు యంగ్ టైగర్ ఎన్టీఆర్.
ఇలాగే మరిన్ని అప్డేట్స్ చూస్తూ ఉండాలంటే super cine show ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.